హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ 6 అవుతుంది.
Anyway, all the best.
పల్లెటూరులో వెదర్ వచ్చేసి చాలా బాగుంటుంది.
వినటానికి విల్లింగ్గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
మైండే కాదు, మన చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు కూడా ప్రశాంతంగా ఉండాలి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
పల్లెటూరులో వదిలేసి పట్టణాలకు వెళ్తారు, అక్కడ ఏముంటుందో.
నువ్వంత హార్ష్గా మాట్లాడు.
పల్లెటూరులో వదిలేసి పట్టణాలకు వెళ్తారు, అక్కడ ఏముంటుందో. ఇక ఉద్యోగాల కోసం వెళ్తారు. బట్ పల్లెటూరులో ఉన్న వాళ్ళంతా హ్యాపీగా ప్రశాంతంగా మాత్రం ఎవ్వరు ఉండలేరు నాకు తెలిసి. ఏదో కొంచెం మిస్ అయితేనే ఉంటారు వాళ్ళ లైఫ్లో. ఇప్పుడు మార్నింగ్ 6 అయిందన్నమాట. ఇక్కడ మాకు దగ్గరనే మెయిన్ రోడ్ వచ్చేస్తుంది. చుట్టూ మొత్తము పొలాలే, మొత్తం పొలాలే. చూపిస్తాను ఒకసారి మీకు కూడా. ఇదే మా హౌస్. చిన్న హౌజే, పెద్ద హౌస్ ఏం కాదు. బట్ మాకు చాలా ఇష్టం. చెట్లు మాత్రం, చెట్లు అయితే ఇంకా ఇష్టం మాకు. ఇవన్నీ చెట్లే అన్నమాట. మొత్తం జామ చెట్లు అవి ఇవి. వర్షాకాలం కదా, కొంచెం గట్టి బాగా పెరిగింది. అటు సైడ్ మొత్తము ఇది జామ చెట్టు కదా, జామ చెట్టు అటు సైడ్ మొత్తము పొలమే అన్నమాట. ఇటు సైడ్ కూడా అది కూడా పొలమే. అటు సైడ్ మొత్తం ఈ గోడ ఉంది చూడండి, అటు సైడ్ మొత్తం అది కూడా పొలమే ఉన్నది. చెట్లు ఉన్నాయి మొత్తం. ప్రశాంతమైన వాతావరణం. ఇప్పుడు మెయిన్ రోడ్ దాటిందంటే రోడ్ వస్తుంది. రోడ్ వచ్చిందంటే ఇంటి ముందు కూడా పొలమే ఉంది, ఇండ్లు ఏం లేవు. ఇంటి ముందు కూడా వచ్చేసి మొత్తం పొలమే అన్నమాట. చూడండి, ఇంటి ముందు కూడా వచ్చేసి మొత్తం పొలమే. చల్లటి గాలి ఇట్లా మంచిగా వీస్తూ ఉంటుంది అన్నమాట లోపలికి. చల్లటి గాలి వస్తుంది లోపలికి. ఇంటి ముందు కూడా చెట్లే, ఇంటి ముందు కూడా చెట్లే ఉంటాయి. చల్లటి గాలి వస్తూ ఉంటుంది. ఇక మెయిన్ రోడ్ వచ్చేసరికి ఇక్కడ రోడ్డు చూస్తే రోడ్డు కనిపిస్తుందా? అక్కడ ఇది ఉంది కదా, 4 వే వేసిండ్రు రీసెంట్గానే 4 వే వేసిండ్రు. సూపర్గా ఉంటుంది. మార్నింగ్ సీనరీ అయితే హైలైట్ ఉంటుంది. కొంచెం జూమ్ చేస్తాను చూడండి, అక్కడ గుట్టలు కనిపిస్తున్నాయా? మొబైల్లో కరెక్ట్ లేదు, బట్ రియల్గా మాత్రం సీనరీ అదుర్స్ అసలు. ఇక మా వాళ్ళు లేచిళ్ళు ఇప్పుడే 6కి 5:30కి లేస్తారు. పల్లెటూరులో 5:30కి లేస్తారు, కల్లాపి చల్లేస్తారు. మా మమ్మీ ఆల్రెడీ ముగ్గు కూడా వేసేసింది ఆల్రెడీ. ఇంకా వర్షాకాలం అయితే ఇవన్నీ పూలు ఉన్నాయి కదా, ఈ గోడల మీద పూలన్నీ మందార పూలు పూస్తే మస్తు మస్తు కనబడతాయి. ఈ మొత్తం కూడా. మా బుజ్జక్క కూడా లేచినట్టున్నది, ముగ్గు కూడా వేసేసింది ఆల్రెడీ. అందరు కూడా లేచేస్తారు ఆల్మోస్ట్ 5:30కి లేచేసి పనులకు చేనులకు వెళ్ళిపోతారు అన్నమాట.
లొకేషన్ మాత్రం హైలైట్ ఉంది, సీనరీ, వెదర్ మాత్రం వినిపిస్తుందా? పిచ్చుకల శబ్దాలు వినిపిస్తున్నాయా? ఇట్లాంటి శబ్దాలు మీకు వినబడతాయా సిటీలో? చూసినారా, వింటున్నారా? వెదర్ చూసారా ఎంత బాగుంది? పైన నీలంగా ఆకాశం, ఎటు చూసినా పచ్చగా చెట్లు, పిచ్చుకలు, మస్తు ఉంటుంది.